కడప జిల్లా సిద్ధవటం మండలం భాకరాపేట గ్రామంలో వెలిసిన శ్రీ సద్గురు కాశిరెడ్డి నాయన స్వామి 24వ ఆరాధన మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ ఆరాధన మహోత్సవాలు ఫిబ్రవరి 2వ తేదీ వరకు కొనసాగుతాయన్నారు. భాకరాపేట శివుని పల్లె రోడ్డు ఎదురుగా ఉన్న ఆలయంలో ఆదివారం ఊరేగింపుతో వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయన్నారు. విశ్వనామ సంవత్సరం మాఘమాసం బహుళ పాడ్యమి సందర్భంగా ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం ఉదయం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. ఫిబ్రవరి 1 ఆదివారం ఉదయం 9 గంటలకు శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి కళ్యాణం జరగనుందన్నారు. భక్తుల కోసం అన్నదానం, మహాపుణ్య కార్యక్రమం నిర్వహించి వేలాది మందికి భోజన వితరణ ఏర్పాట్లు చేయనున్నారు.
జిల్లా సిద్ధవటం మండలం భాకరాపేట శివునిపల్లె ఎదురుగా శ్రీ శ్రీ సద్గురు కాశిరెడ్డి నాయన స్వామి 24వ ఆరాధన మహోత్సవం 25/1/2026 నుండి 2/2/2026 వరకు జరపబడుతున్నది. కానీ 2వ తారీఖున గొప్ప అన్నదాన కార్యక్రమము మరియు బండలాగుడు పోటీలు మరియు చెక్క భజన కార్యక్రమాలు, కోలాటాలు నిర్వహించడం జరుగుతుంది. శ్రీ కాశిరెడ్డి నాయన స్వామి వారి మహత్యము చాలా అద్భుతంగా ఉండును, చాలా గొప్పది. ఈయన అనుకున్న కార్యక్రమాలు నెరవేర్చగలరు. స్వామివారికి 24వ ఆరాధన మహోత్సవం బ్రహ్మాండంగా జరుపుతున్నాము.